పిల్లలు గుడ్ మార్నింగ్. యాక్చువల్గా బెల్లం ఆర్థి చేద్దామని ఒక ప్రయత్నం. సో నేను ఈ కప్పుతో హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను, చూపిస్తాను మీకు కప్పు. ఇది బియ్యం పిండి ఫుల్ కప్పు. హాఫ్ కప్ బెల్లం తీసుకొని వాటర్ ఫుల్ వాటర్ వేసి అది నానబెట్టాను. ఇప్పుడు ఇంకో కప్పు వాటర్ తీసుకుంటాను. వాటర్ తీసుకొని బియ్యం పిండిలో కలుపుతాను. ఓకే, కలిపి ఇప్పుడు మళ్ళీ ఈ కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వీటిని నెయ్యి వేసి వేపి అప్పుడు మళ్ళీ ఈ బెల్లం వాటర్ వేసి అది మరుగుతుండగా ఈ బియ్యం పిండి వాటరు కలిపేద్దామని. ఇది ప్రయత్నం మాత్రమే, ఎలాగొస్తుందో తెలియదు. సో అది బాగా కలిపేసి ఇందులో కొంచెం ఉప్పు వేద్దాం, కొంచెం పాలు వేద్దాం. ఓకే, కొబ్బరికాయ ముక్కలు వేసాను, ఇవి వేగుతాయి బాగానే. Hi, I added half cup gur in 1 cup of water and full cup of rice flour in 1 cup of water, and I will add little salt and little milk into it. And now the coconut pieces are frying in the ghee. This is Gur aardhi. Now I will add ghar water into it.
Oil వెనక్కి పెట్టాలా?
పర్లేదు, అక్కర్లేదు, అయిపోయింది. Now I am adding gur water. Okay, this is gur water. Okay, after becoming thick syrup, I will add the rice flour water. Okay, ఇప్పుడు ఇదిగో పాకం వేసాను, ఇది బెల్లం నీళ్ళు వేసాను. ఇప్పుడు ఇది పాకం వస్తుంది. పాకం వచ్చాక నేను బియ్యం పిండి నీళ్ళు వేస్తాను. ఓకే, అందులో కొంచెం పాలు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఓకే, కొంచెం ఉప్పు వేస్తాను, ఎందుకంటే బెల్లంలో ఉప్పు ఉంటుంది. యాక్చువల్గా మనం వెయ్యక్కర్లేదు, కానీ కొంచెం. ఇదిగో I added little milk, కొంచెం పాలు వేసానండి, కొంచెం వైట్ రావడానికి అంతే.
ଆମେ ଟିକେ ଘୁଞ୍ଚୁନା।
To whitening I added little milk. We can add little water and we can prepare it, but the taste will not be. So we have to add that much water. This have to cook like this. ఇది ఇలా ఉడకాలండి. వాటర్ కొంచెం వేసి పెట్టుకోవచ్చు, మనం అన్ని పాకాలు పెట్టేటట్టు పెట్టేసుకోవచ్చు, కానీ అది టేస్ట్ ఉండదు. కొంతమంది షుగర్ తినడానికి ఇష్టపడరు, వాళ్ళ కోసం ఇది. Some people won't likes sugar or they afraids to eat sugar. So for those people, this is for those people. Okay, ఇలాగైతే కొంతమంది తింటారు, చాలామంది బాగుంటుంది కూడా, దానికన్నా ఇది ఎక్కువ టేస్ట్ ఉంటుంది చెప్పాలంటే. చూడండి, తిక్క పాకం వచ్చేసింది. ఇలాగా చూసారా? అమ్మో వేడిగుంది. సరే, ఇప్పుడు మనం ఈ వాటర్ వేసుకున్నాం. యాక్చువల్గా నా వీడియో బంద్ అయిపోయింది, మళ్ళీ పెట్టాను. రెండు కలపడానికి ప్రయత్నిస్తాను, ఎవరికో ఇస్తే కలుపుతారు. ఇప్పుడిప్పుడు పెట్టేద్దాం అనుకున్నాను మీకు. ఈరోజు అమావాస్య, ఈ కలపడం నాకు రాదు, బయటికి పంపించాను. ఆవు, ఎందుకంటే స్పీడ్గా వేసాను, పాకం అయిపోతుంది. సో ఇదే టేస్ట్ ఉంటుంది దానికన్నా. యాక్చువల్ చెప్పాలంటే this will be very tasteful compare to sugar item. కలిపేశాను చూడండి, ఇందులో పాకం వచ్చింది, కలిపేశాను. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. స్లోలో పెట్టాను, హైలో పెట్టి కలిపితే తొందరగా అయిపోతుంది. హైలో పెట్టామంటే తొందరగా అయిపోతుంది, కానీ కలుపుతూ ఉండాలి. ఇగో it prepared ఇలాగా ఉంటుందండి. మనకి ఇష్టం ఉంటే మనం కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను. I added little ghee. This is the procedure of Gur aardhi. Okay, please like, forward, subscribe.